హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వరలక్ష్మీ వ్రతం కోసం అని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే బిందె తీసుకున్నాను. కలశం పెడతాం కదా, సో బాగుంటుందని చెప్పి ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి నేను ఎప్పుడు చేయలేదు వరలక్ష్మీ వ్రతం, ఫస్ట్ టైం చేసుకుంటున్నాను. మాకు మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ ఆ త్రీ ఇయర్స్లో నేను ఎప్పుడు చేసుకోలేదు. టైం సరి కుదరలేదు. సో టూ టైమ్స్ ప్రెగ్నెంట్ కాబట్టి కుదరలేదు. సో ఈసారి అయితే అవుతుంది. సో నెక్స్ట్ దీపాలు తీసుకున్నాను చూడండి. చిన్న దీపాలు అయితే ఉన్నాయి నార్మల్గా ఇంట్లో యూస్ చేసేటివి. మామూలుగా పెద్ద పండగలకి చేసేటివి అయితే నా దగ్గర లేవు. సో దీపాలు అనేది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి చిన్న గంట కూడా తీసుకున్నాను చూడండి. నెక్స్ట్ ఈ చిన్న దీపాలు ఎందుకో చూస్తేనే బాగున్నాయి, నచ్చినాయి, అందుకే కొనుక్కోవాలనిపించింది, అందుకనే తీసేసుకున్నాను. ఆయిల్ పడిపోతుంది కదా దీపం కింద పెడితే, దీపం కింద పెట్టడానికి ఇవి. నెక్స్ట్ ఇది అమ్మవారికి ఏమో తెలీదు, అక్కడ ఉంటే తీసుకున్నాను, ఎలా చేస్తారో కూడా తెలీదు, ఫస్ట్ టైం చేసుకుంటున్నాను. సో చూడాలి ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇది తీసుకున్నాను. నెక్స్ట్ పసుపు కుంకుమ పెట్టుకోవడానికి ఇవి చూడండి. ఎందుకో చూడగానే నచ్చేసాయి, ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి మొత్తం అయితే కొన్నాను. ఇలా ఓపెన్ చేసుకోవచ్చు చూడండి. ఇలా చూడ్డానికి బాగున్నాయి, అందుకే కొన్నాను. ఏమవుతుందో ఎలా చేస్తానో తెలీదు. సో జాకెట్ పీసులు అంట తీసుకున్నాను. నెక్స్ట్ చీర, ఇదిగోండి ఈ తట్ట అయితే తీసుకున్నాను. ఇది దీంట్లో ఫ్రూట్స్ తాంబూలం పెడతాం కదా, సో అందుకనేసి ఇదైతే తీసుకున్నాను. ఈరోజు అదే పనిగా షాపింగ్కి వెళ్ళాము. అసలు అనంతపూర్లో వెళ్ళాము. అసలు ఇక్కడ తిరగడానికి లేదు, అలా తిరగడానికి లేదు, మొత్తం ఫుల్ అయిపోయింది బజార్ మొత్తం. అనంతపూర్ ఓల్డ్ టౌన్లో మాత్రం ఫుల్ అయిపోయినారు. అసలు ఏం కొనుక్కోవాలన్నా దారి కూడా లేదు. ఫ్లవర్స్ అయితే ఇంత అంత కాస్ట్ కాదు, చాలా కాస్ట్ ఉన్నాయి. సో మేము వెళ్ళి కొనుక్కొని రావడానికి మా ఇంటి దగ్గర నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ సంథింగ్ ఉంటుంది అంతే, చాలా దగ్గర. కానీ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. సో అమ్మవారి ఫేస్ చూడండి, బాగుందా, ఎలా ఉంది? నేనైతే ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి ఎలా ఏంటి అనేది తెలీదు, ఎలా వస్తుందో చూడాలి. నెక్స్ట్ అయితే అమ్మ కలశం పెట్టుకోవడానికి తట్ట అనేది తీసుకున్నాను. ఇక్కడ అనంతపూర్లో ఇల్లు అనేది రోడ్డుకు ఉంటుంది, సో సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటుంది, అందుకనే మధ్యలో కట్ చేసి కట్ చేసి మరీ తీస్తున్నాను. సౌండ్ కూడా వస్తుంది, ఏమనుకోకండి, వీడియో కంటిన్యూగా చూడండి. చూడండి ఇదైతే తీసుకున్నాను, కలశం పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇది జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అంతే అండి, చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది. ఈ బిందె వచ్చేసి త్రీ ఫిఫ్టీ అంతే, తక్కువ కాస్టే.
ఈ అమ్మవారి ఫేస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంతే. చూడండి, చూడగానే నచ్చింది, సో తీసేసుకున్నాను. సో ఈ తట్ట వచ్చేసి ఎంత అంటే ఎంతో టోటల్ అమౌంట్ మీద వేసేసాను. వాళ్ళు చెప్పారు కానీ నాకైతే గుర్తులేదు. I think one fifty rupees అనుకుంటా అనుకుంటా అంతే, తెలీదు ఖచ్చితంగా. సో అంతే. నెక్స్ట్ ఇది వచ్చేసి గంట హండ్రెడ్ రూపీస్ అంతే. చూడండి, మా ఇంట్లో ఉంది కానీ అది పాతగా అయిపోయిందని చెప్పి కొత్తది కొనుక్కున్నాను. దేవుడికి అన్నీ కొత్తగా ఉండాలని చెప్పి. ఇది వచ్చేసి ఇది ఎంత అనుకుంటున్నారు, చాలా కాస్ట్ ఉంటుంది అని అనుకుంటున్నారేమో కదా. ఇది వచ్చేసి just fifty rupees only, fifty rupees అంతే. నెక్స్ట్ ఇవి ఎంత అనేది నాకు తెలీదు, ఎంత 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 సారీ తెలీదు. ఈ పెద్ద దీపాలు వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఈ రెండు చూడ్డానికి బాగున్నాయి, వెయిట్ అయితే చాలా బాగున్నాయి. సో అందుకని మా పాప వెళ్ళిపోతుంది, పట్టుకొని వస్తాను. సో నేను ఇక్కడ వీడియో చేస్తుంటే మా పాప వెళ్ళిపోతుంది, సో పట్టుకొని వచ్చేసాను. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ రూపీస్ అంట, నైంటీ రూపీస్ జత. దీపం కింద పెడతాం, ఆయిల్ పోకుండా కింద పోకుండా ఇలా పెడతాం అన్నట్టు. ఇవి అమ్మవారికి గాజులు వేస్తామంట. ఇవి గాజులమ్మ ఏంటి మళ్ళీ గాజులేనంటండి, నాకు తెలియదు, నేను ఎప్పుడు యూస్ చేయలేదు, ఫస్ట్ టైం చూశాను తీసుకొచ్చాను. సో ఈ చీర అయితే ఇంకా నార్మలే, పట్టుకోమా. ఇంకే వచ్చి బ్లౌజ్ పీస్లో అది నార్మలే. మళ్ళీ వచ్చి రాఖీస్ అయితే కొన్నాను, రాఖీ పండుగ వస్తుంది కదా, సో రాఖీస్ చూడండి. నాకు ముగ్గురు తమ్ముళ్ళు ఉన్నారు, నా తమ్ముడు మళ్ళీ పిన్ని కొడుకులు ఇద్దరు ఉన్నారు. సో ముగ్గురికి ఈక్వల్గా తీసుకున్నాను. నెక్స్ట్ ఇది ఎందుకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏమ్మా కావాలా తీసుకో, నీకు కావాలనా? మా పాపకు కావాలంటండి. సో ఈ రాఖీ బాగుందా? ఎందుకో నచ్చింది అందుకే కొన్నాను. ఏమో చూడండి, రాఖీ ఎందుకు కడతారు ఏంటి రాఖీ పండుగ రోజు చెప్తాను. ఓకే, ఇంకా ఇంకేం కొన్నాను, ఇంకా అంతే అండి. ఫ్లవర్స్ ఫ్రూట్స్ అయితే ఇంత కాస్ట్ ఉన్నాయి అసలు, నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి. ఏది తీసుకున్నా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అంటున్నారు, ఏ ఫ్రూట్స్ తీసుకున్నా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అనే అంటున్నారు. ఫ్లవర్స్ కూడా టూ మచ్ ఆఫ్ కాస్ట్ ఉన్నాయండి, చాలా కాస్ట్. ఈ ఫెస్టివల్స్ వచ్చాయంటే అసలు అనంతపూర్లో మాత్రం రేట్లు దంచి పడేస్తారు అసలు. ఒక దగ్గర వన్ ఫిఫ్టీ చెప్తే ఇంకో దగ్గర హండ్రెడ్ రూపీస్ చెప్తారు, అలా ఉన్న రేట్లు అయితే. మేమైతే మాకు ఈ మార్కెట్లో ఒకటి జరిగింది ఏంటంటే, ఇటు సైడ్ వచ్చి తీసుకొని వచ్చేసాము. ఏంటివి చామంతి పూలు తీసుకొచ్చాము, అక్కడ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఉన్నాయి. మళ్ళీ ఇటు సైడ్ వచ్చి చూసేసరికి, ఎండ్లోకి వచ్చి చూసేసరికి జస్ట్ సిక్స్టీ రూపీస్ కేజీ. నిజంగా మళ్ళీ కూడా తీసుకున్నాము, అక్కడ తీసుకున్నాం, మళ్ళీ ఇంకో చోట కూడా తీసుకున్నాం, రెండు రెండు చోట్ల తీసుకున్నాము.
అంతే. మళ్ళీ అయితే రిటర్న్ వచ్చేసాము. ఇంకా గాజులు గాజులు కొనుక్కోవాలి, ఇంకా తీసుకోలేదు. సో పాపని ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళాము. పాప ఏడుస్తుంటుంది అని చెప్పి మేమైతే వచ్చేసాము తొందరగా. ఆ పాప అరుస్తుంది చూడండి, అసలు ఏడ్చకుండా నా బిడ్డ ఎంత ఎంత బాగుండిందో అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా ఉంటుంది అనేసి. చూడండి, నాకైతే ఇవైతే భలే నచ్చినాయి. కాస్ట్ కూడా బాగుంది, పర్లేదు, ఓకే కొనచ్చు, పెట్టచ్చు, అందుకని కొన్నాను. ఇంకా ఇంకేం కొనుక్కున్నాను, ఇంకా ఏమో మిస్ అయినాయి, అవి ఇక్కడ లేవు. మా అమ్మ అయితే ఎత్తి పెట్టేసింది వచ్చి రాగానే. సో పిల్లలు ఉన్నారు కదా పీకేస్తారని చెప్పి మా అమ్మ ఎత్తి పెట్టేసింది. సో అంతేనండి, ఈరోజు అయితే షాపింగ్కి వెళ్ళాను వరలక్ష్మి వ్రతం కోసం అన్నీ కొనుక్కోవడానికి. అంతే అంతే అండి. బాయ్. బాయ్ చెప్పు, బాయ్.